హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel MS Bujjamma vlogs అండి. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అష్టలక్ష్ములను వేడుకుంటూ ఈ శ్రావణ శుక్రవారం శ్రావణ మాసంలో అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళాను అనమాట అండి. సో నాకు ఎందుకో సడన్గా అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళాలనిపించింది. మా ఇంటికి దగ్గరనే, కాకపోతే మనం ఎప్పుడంటే అప్పుడు వెళ్ళలేం కదండి. అసలుకి మనకి ఇంట్లో బాధ్యతలు, పనులు, పిల్లల స్కూళ్ళు, కాలేజెస్, అలాగే డ్యూటీస్, ఇలా బిజీగా ఉండటం వల్ల మనము వెళ్ళలేకపోతూ ఉంటాము. ఈ శ్రావణ మాసంలో అయితే అందరూ ఆ పనులు అవన్నీ పక్కకి పెట్టేసి అయితే కాస్త సమయాన్ని అయితే ఏర్పాటు చేసుకొని మరి అమ్మవారి దర్శనం కోసం అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్తూ ఉంటారన్నమాట. గుడి దగ్గర అయితే చాలా చాలా లైన్ ఉందన్నమాట అండి. చాలా భక్తులు వచ్చారన్నమాట. అష్టలక్ష్మి టెంపుల్ అండి. అందులో అమ్మవారు లక్ష్మీదేవి బంగారు చీర ధరించి చాలా చక్కగా అందంగా చూడముచ్చటగా ఉంటుందన్నమాట అండి. గుడి కూడా ఇప్పుడు చాలా అందంగా తీర్చిదిద్దారు. ఇది వరకు ఉన్న టెంపుల్ లాగా కాకుండా ఇప్పుడైతే ఇవన్నీ కొత్తగా చేశారనమాట. నేనే చూసి చాలా ఆశ్చర్యపోయాను. పబ్లిక్ అనేది చాలా పెరిగింది. మూడో వారమైన పైగా ఆగస్టు 15 సెలవు కూడా రావటం వల్ల అనుకుంటాను పబ్లిక్ చాలా బాగుంది. మాకైతే లైన్లోనే 1 అవర్ పట్టింది అనమాట అండి. అలాగే అక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో కూడా మనం అలా కాసేపు ఉన్నా కూడా ఒక్క నిమిషము కళ్యాణంలో పాల్గొన్నట్టే కదండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారు కూడా అష్టలక్ష్ములు దర్శనం ఇచ్చారనమాట అండి. అష్టలక్ష్ములు కూడా సపరేట్ సపరేట్గా ఉంటారనమాట అండి. అట్లా చాలా బాగుంది గుడి అయితే. ఇంకా అలాగే షాపింగ్స్ అక్కడైతే ఇంకా కమ్మలు, దండలు, బట్టలు, చీరలు, సో ఇంకా అండ్ ఇంకా డైనింగ్ టేబుల్స్ మీద పెట్టుకునే items, plates, tiffin plates, spoons, ఇలా రకరకాలుగా షాపింగ్ కూడా గుడి అయితే భక్తులతోటి ఇలా షాపింగ్తో అయితే కలకలలాడిపోతుందండి. భక్తులు అయితే చాలా బాగున్నారు. అండ్ వన్ సెకండ్ శ్రావణ మాసం శుభాకాంక్షలు. అష్టలక్ష్మి ఆశీర్వాదం మనందరికీ దక్కాలని కోరుకుంటున్నాను.